ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం నాలుగవ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై ఐదవ తేదీన గీతాభవన్ చౌరస్తా నుండి మన రెవెన్యూ గార్డెన్ కలెక్టరేట్ ఎదురుగా వరకు ర్యాలీ నిర్వహించి బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ దీనికి మత్స్యకారుల యొక్క మత్స్యకారుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్యకారులకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సదుపాయాలు కలగజేయటం, మత్స్యకారులు అందరూ కూడా ఐక్యంగా కావ ఐక్యంగా ఐకమత్యంగా ముందుకు సాగటం, తర్వాత మత్స్యకారులకు జరిగే అన్యాయాన్ని ప్రభుత్వానికి నివేదించడానికి కోసం ముఖ్యంగా ఈ మహాసభ నిర్వహిస్తున్నాం. కాబట్టి జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్య కార్మిక సంఘాల సభ్యులందరూ కూడా, నాయకులందరూ కూడా విచ్చేసి సమ సభను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుచున్నాం.
ముఖ్యంగా ఈ సభ
మత్స్యకారుల వెల్ఫేర్ వెల్ఫేర్ గురించి, తర్వాత మత్స్యకారులకు చెర్ల యొక్క నిర్మాణము, వాటి యొక్క అవకతవకలు, వాటిని ఇప్పుడు నిర్వహించేటువంటి నిర్వహణ, మనం చేపలు పట్టుకోమన్నారు, పిల్లలు వేస్తాను, కానీ అవి పిల్లలు చేపలు పట్టుకునేటువంటి పెద్ద పెద్దదైనాక చేపలు పట్టుకునే అవకాశం లేకుండా అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. అటువంటి వీటిని తప్పకుండా ప్రభుత్వం అయితేనే చేయగలరు, ప్రభుత్వం ద్వారానే చేయగలుగుతారు, ప్రభుత్వం అయితేనే చేయగలుగుతారు. కాబట్టి దాని విషయంలో మనం ముందుగాలు వినతి పత్రాలు ఇస్తాం, తర్వాత ఉద్యమిస్తాం. వినతి పత్రాలు ఇవ్వటం, ఉద్యమించడం అనేది జరగాలి. తర్వాత ఈ దీనికి ముఖ్యంగా ఎంఎస్పి, మినిమం సపోర్టెడ్ ప్రైస్, ప్రతి దానికి కందులకు ఉన్నది, మిర్చికి ఉన్నది, మటన్కు ఉన్నది, చికెన్ కూడా వాళ్ళు ఏదో రోజు అనుకొని ఒక అది చేస్తాను. కానీ చేపలకు ఎక్కడ ధర ఎంఎస్పి నిర్ణయం నిర్ణయం లేదు. ఎగ్గుకు మాత్రం ఎగ్ కూడా ఎంఎస్పి ఉన్నట్టు ఫలాని పేపర్లో వస్తుంది, పేపర్లో ఇస్తాను అనే విషయం ఉన్నది. కాబట్టి మనకు చేపలకు కూడా మేము మినిమం సపోర్టెడ్ ప్రైస్ కావాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తాను. అదా అదే రకంగా wholesale markets, retail markets, wholesale markets, retail markets కావాలి. సౌకర్యవంతమైనటువంటి అమ్మకాలను హైజెనిక్ కండిషన్లో వినియోగదారులకు చేపల అమ్మకాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి కోసం మేము దానికోసం కూడా కృషి చేస్తాం. మాకు చేపలు పట్టుకోవటం, చేపలను విక్రయించే వరకు వాటి నుంచి పైసలు వచ్చే అవసరానికి అయ్యేటువంటి దానికోసం మేము అవసరమయ్యేటువంటి అన్ని పనుల కోసం ప్రభుత్వం నుంచి వచ్చేటి, తర్వాత మాకు సపోర్ట్ చేయాల్సినటువంటి వీటిని కూడా ప్రభుత్వానికి నివేదించేటువంటి కార్యక్రమం. తర్వాత ముఖ్యంగా నెంబర్ వన్ ఈ మత్స్యకారులలో కొందరికి విభేదాలు ఉన్నాయి. విభేదాలను కూడా తొలగించి మనం అందరం ఒకటే సమస్య కాబట్టి మనం అందరం ఐకమత్యంగా ముందుకు సాగాలి అనేటువంటి విషయాన్ని కూడా మా వాళ్లకు దీంట్లో నిర్ణయించి నిర్ణయించేటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తాం.
అంటే దీనికి ఎవరన్నా ప్రభుత్వ తరపున ఎవరన్నా ముఖ్య అతిథి?
పా ప్రభుత్వం తరపున మా మినిస్టర్ గారు శ్రీహరి గారిని రమ్మన్నాం. ఈ లోకల్లో ఉండేటువంటి మా ప్రభాకర్ అన్నని కూడా ఆహ్వానిస్తాను. ఇద్దరు కూడా వస్తారని ఆశిస్తాను. మా మా మినిస్టర్ గారు శ్రీ శ్రీహరి గారు అయితే, వాకిటి శ్రీహరి గారు అయితే వస్తా అని వాగ్దానమే చేసిండు. మా మేము దాన్ని అది చేస్తాను. శ్రీహరి గారు తప్పకుండా వస్తారు. అదే కాకుండా మా అన్నగారు ఏదైనా పొన్నం ప్రభాకర్ అన్నగారు కూడా వస్తారనేది ఆశిస్తాను. వాళ్ళకు కూడా అనుకూలమైన టైం కాబట్టి టైం చేసుకొని వస్తారని ఆశ.
దాదాపు ఈ సభకి ఎన్ని జిల్లాల నుంచి పబ్లిక్ వస్తారు?
మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు జిల్లాల నుంచి, కాదు జిల్లాలెన్ని
ఐదు జిల్లాల.
రాష్ట్ర తెలంగాణ జిల్లాలన్నిటి నుంచి, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ రాష్ట్ర మొత్తంగా పిలుపునిచ్చాం.
రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిరా?
ఉత్తర తెలంగాణ నుంచి మాత్రం ఎక్కువ మందిని ఆశిస్తాను.
అంటే దాదాపు ఎన్ని వేల మంది అటెండ్ అవుతారు అనుకుంటున్నారు?
ఓ పది పది నుంచి పదిహేను వేల మంది అటెండెన్స్ అటెండెన్స్ అవుతారనేది అనుకుంటాను. తప్పకుండా వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తాను.
ఓకే, మీ పేరు చెప్పండి.
చేతి ధర్మయ్య, ఎక్స్ చైర్మన్, మత్స్య సహకార సంఘాల సమైక్య ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మొట్టమొదటి చైర్మన్.
అంటే రెండు రాష్ట్రాలకి.
రెండు రాష్ట్రాలకి చైర్మన్గా ఉన్న మొట్టమొదటి తెలంగాణ సపరేట్ చేసినటువంటిది తెలంగాణ తెలంగాణ సొసైటీ నిర్మాణమే నేను చేసినాం నా నా ద్వారా నేను.
ఎల్లెల బాలకృష్ణ, తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల పాటు రాష్ట్ర స్థాయి మత్స్యకారుల మహాసభలు, నాలుగవ రాష్ట్ర మహాసభలు karimnagar పట్టణంలో జరపబోతున్నాం. ఈ మహాసభలకు మొదటి రోజు వేలాది మంది మత్స్యకారులతో గీతాభవన్ చౌరస్తా నుంచి ప్రదర్శన జరుగుతుంది. జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ఏదైతే రెవెన్యూ గార్డెన్స్ ఉందో అందులో బహిరంగ సభ జరపబోతున్నాం. ప్రధానంగా ఈ మహాసభలో మూడు రోజుల పాటు అనేక విషయాలు, తెలంగాణ రాష్ట్రంలో మత్స్యకారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద చర్చలు జరిపి అనేక తీర్మానాలు చేసి ఆ తీర్మానాలను నివేదికల రూపంలో ప్రభుత్వానికి అందజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల మంది ప్రతినిధులు, ముప్పై మూడు జిల్లాల నుంచి ఐదు వందల మంది ప్రతినిధులు మూడు రోజుల పాటు ఇక్కడ చర్చల్లో భాగస్వామ్యం అవుతారు. మొదటి రోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా లీడర్సు, మన కేరళ నుంచి All India Fisheries Federation chairman V V S Stanley గారు, అదేవిధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యశాఖ మంత్రులు, అదేవిధంగా బీసీ శాఖ మంత్రులు అందరినీ కూడా ఇన్వైట్ చేశాం. మొత్తం మత్స్య కార్మికులలో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులను కూడా ఆహ్వానిస్తున్నాం. మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యల మీద అందరినీ ఏకతాటిగా ఐక్యం చేసి మత్స్యకారుల సమస్యల మీద వచ్చే బడ్జెట్లో మత్స్యవృత్తి రక్షణ, మత్స్యకారుల సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో నిధులు కేటాయించాలని, మత్స్యకారులతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం ఆదాయం వస్తుంది. కానీ కష్టోడి కష్టోడిచి చెమటోడిచి చేపలు పట్టుకొచ్చి ప్రాణం దినదిన ప్రాణ దినదిన గండం ప్రాణాయుసులాగా మత్స్యకారులు ఏ రోజుకు ఆ రోజు ప్రాణం లెక్క చేయకుండా చేపల వేట చేసి తీసుకొస్తే ప్రభుత్వాలకు ఆదాయం లోపలేసుకుంటున్నారు తప్ప మత్స్యకారుడు చనిపోతే వాళ్ళకు జీవిత భద్రత కల్పించే దాంట్లో ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యంగా ఉన్నాయి. ఈ పక్కనే నిజామాబాద్లో ఒక కానిస్టేబుల్ని ఒక రౌడీ గూండా హత్య చేస్తే వానికి కోటి రూపాయలు ఇచ్చిర్రు. సంగారెడ్డి దగ్గర కా కంపెనీలో కార్మికులు చనిపోతే కోటి కోటి రూపాయలు ఇచ్చిర్రు. మత్స్యకారులు చచ్చిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఎంత అన్యాయం! ఈ దేశానికి కోట్ల రూపాయల ఆదాయం సంపాదించి పెడుతున్న మత్స్య పరిశ్రమ, మత్స్యకారుల శ్రమకు వాళ్ళ ప్రాణానికి విలువ లేకుండా అయిపోయింది. ఈ గవర్నమెంట్లను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మత్స్యకారుడు చచ్చిపోతే ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో ఇవ్వాలని ఈ మహాసభల సందర్భంగా తీర్మానం చేసి రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద, పాలకవర్గం మీద ఒత్తిడి తెచ్చేటువంటి భవిష్యత్ పోరాట కార్యక్రమాలను కూడా ఈ మహాసభలో చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించబోతున్నాం.
నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజులు మత్స్య కార్మికులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలకు మన రాష్ట్ర మత్స్యకారులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా karimnagar జిల్లా పక్ష జిల్లా కమిటీ పక్షాన కోరుతున్నాను.
నా పేరు మర్రి శశికళ. ఉత్తర తెలంగాణలో మొట్టమొదటిసారిగా మన మత్స్యకార సంఘం సభ నిర్వహించబోతుంది. రాష్ట్ర నాలుగవ సభ మన karimnagarలో రాష్ట్ర నాలుగవ సభ నిర్వహించబోతున్నాం. దీనికి మన మత్స్యకారులందరూ వేలాదిగా తరలి వచ్చి మన సభను విజయవంతం చేయాలదిగా కోరుతున్నాము. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటి అనగా మన మత్స్యకారులు అనుభవిస్తున్నటువంటి సమస్యలు, దానికి పరిష్కారం, మన డిమాండ్లు ప్రభుత్వానికి తెలియజేసేదే ఈ సభ ముఖ్య ఉద్దేశం. కాబట్టి మన మత్స్యకారులందరూ తప్పనిసరిగా ఈ సభకు వేలాది మందిగా తరలివచ్చి మన సమస్యలన్నీ ప్రభుత్వానికి, ప్రభుత్వ దృష్టికి చేరే విధంగా మన సమస్యలను, డిమాండ్లను మనం వారికి విన్నవించుకుంటున్నాము. కాబట్టి ఇటువంటి సద సదవకాశాన్ని మన మత్స్యకారులందరూ వినియోగించుకొని తప్పనిసరిగా మనమందరం మన మన మత్స్యకారులందరికీ తెలియని వారికి కూడా తెలియజేసి మన సభకు అందరూ హాజరు కావాలని కోరుచున్నాము.